నేను కె అష్రఫ్ అలీని, గవర్నమెంట్ పాలిటెక్నిక్ ప్రిన్సిపాల్ Uravakonda లో పనిచేయుచున్నాను. ఈరోజు మా కాలేజీకి నలభై లక్షల ల్యాబ్స్ పరికరాలను సప్లై చేయడానికి కియా కంపెనీతో ఒప్పందం కుదిరింది. ఈ కంపెనీకి ఒప్పందం కుదుర్చడానికి మా గౌరవనీయులైన payyavula Keshav గారు, ఆర్థిక శాఖ మాత్యులు, ఎంతో సహాయపడి పదహైదు సంవత్సరాలైన కాలేజీలో కూడా ఎటువంటి ఎక్విప్మెంట్ లేకుండా కూడా అటువంటి ల్యాబ్లు ఎక్కువ కాలేజీకి ఎక్విప్మెంట్ ఇప్పించి వారు ఎంతో పిల్లలకు సహాయపడినారు. మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ కూడా సహాయపడ్డారు. ఇది ఆ Uravakonda నియోజకవర్గంలోనే ఒక మొట్టమొదటి చరిత్ర. ఇంత లక్ష నలభై లక్షలతో పరికరాలను, ల్యాబ్ పరికరాలను కియా కంపెనీ సప్లై చేయడము, ఆయన చేయడము మాకెంతో ఉపయోగకరమైంది. దీనికి విద్యార్థులు మరియు ప్రిన్సిపాలు, స్టాఫు మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ వారి సాయం వారి ద్వారా మేము మా మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.